వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
గురుగారు నమస్కారం. గురుగారు, కన్యా రాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మా. తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వాళ్ళకి, కన్యారాశికి అధిపతి రాశ్యాధిపతి బుధుడు. ఇవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. మనం క్యారెక్టర్లోకి ముందుగా వెళ్తే కన్యారాశి వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బుద్ధి బలంతో, నేర్పరితోటి, లౌకిక విధానంతో ముందుకెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే సహజంగా చాప కింద నీరులాగా అంటారు చూసారా, అంటే ఎవరికీ కనిపించకుండా స్లో పాయిజన్ లాగా వెళ్ళేవాళ్ళు కన్యారాశి వాళ్ళు.
మెల్లగా.
అంటే డెవలప్మెంట్ చెందాలి, ఎదుటివాడితో పోటీ పడతాడు, పోటీ పడి సైలెంట్ కిల్లర్ లాగా ముందుకెళ్ళే వాళ్ళే కన్యారాశి వాళ్ళు. అంటే ఒక పదిలో ఆరుగురు అనుకోండి.
ఓకే.
అయితే సైలెంట్గా వెళ్తారు, నేర్పరితనంతో ఉంటుంది, పాండిత్యం ఉంటుంది, అలానే ముందుకు వెళ్ళాలని ఒక స్టేజ్లో ఉంటారు, లౌక్యం ఎక్కువగా ఉంటుంది. అంటే లౌకిక జ్ఞానంతో వెళ్తారు. అంటే పోటీ పడి పడనట్టుగా ఉండి ముందుకెళ్ళిపోతారు వాళ్ళు. రాశ్యాధిపతి బుధుడు అలాంటి వాడు. అక్కడ ఆ కన్యారాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ కూడా అలానే ఉంటుంది. అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకెళ్తారు వాళ్ళు. అంటే ప్రతి పనికి కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తారు, ముందుకు వెళ్తుంటారు, ప్రతి విషయాన్ని కొంత అన్వేషిస్తుంటారు, ఎదుటివాడిని పక్కన వాడిని పరిశీలన చేస్తారు. కానీ చివరిలో వచ్చేటప్పుడు వాళ్ళ జీవిత చరమాంకంలో ఎదుటి వాళ్ళని పొగడటం కంటే వాళ్ళు పొగుడుకోవటం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే నేను ఇలా డెవలప్మెంట్ అయ్యాను, వీళ్ళ ద్వారా డెవలప్మెంట్ అయ్యాను అని చెప్పే స్థితిలో ఉండరు కన్యారాశి వాళ్ళు.
వాళ్ళకి వాళ్ళు
వాళ్ళకు వాళ్ళకే సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సబ్జెక్ట్ ఉన్నా కూడా ఎదుటివాడు పొగట్టం వేరు, మనం మనం పొగట్టం అనేది వేరుగా ఉంటుంది. అది కన్యారాశి వాళ్ళకి క్యారెక్టర్. అంటే పదిలో ఆరుగురు ఉంటారు. ఇక కన్యారాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేస్తే, ముఖ్యంగా గురువు నవంబర్ పన్నెండు వరకు మిథున రాశిలోను, తర్వాత కర్కాటక రాశిలో వక్రస్థితిలో సంచారం చేయటం, శని వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో సంచారం చేయటం, బుధుడు వృశ్చిక తులరాశిలో వక్రస్థితిలో ఉండటం, అలానే కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు తులారాశిలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో ఉండి తర్వాత వృశ్చిక రాశిలోకి, రవి వృశ్చిక రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇది గ్రహస్థితి. ఏదైనా సరే గ్రహాలు చెప్పకుండా ఫలితాలు నిర్ణయం చేయటం అనేది చాలా తప్పు. గ్రహాలు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయో చెప్పి దానికి ఏ ఏ స్థానాల్లో ఉంటే ఇలాంటి ఫలితాలు జరుగుతున్నాయని చెప్పటమే శాస్త్రంలో ఉన్న కరెక్ట్ పద్ధతి ఇక్కడ. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ఏమవుతుందంటే రాశ్యాధిపతి అయిన బుధుడు, అంటే రాశ్యాధిపతి అలానే దశమాధిపతి అయిన బుధుడు బుధుడు ఎక్కడుంటారంటే కొన్ని రోజుల పాటు ద్వితీయ స్థానంలో ఉంటాడు, తర్వాత తృతీయంలో ఉంటాడు. తృతీయంలో దాదాపు రమారమి నవంబర్ ఇరవై వరకు ఉంటాడు. అప్పుడు పెద్దగా అనుకూలంగా ఉండదు వ్యాపారపరంగా. ద్వితీయ స్థానంలో బుధుడు ఏంటంటే నెలాఖరులో వస్తాడు కాబట్టి వ్యాపారపరంగా లౌకిక విధానాన్ని పెంచుకుంటారు. నిష్ణాతులైన వ్యక్తుల యొక్క కలయిక, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి బుధుడి వల్ల. అంటే వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయటం, ఎక్స్పాండ్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. లౌకిక విధానము, బుద్ధి ప్రణాళికాబద్ధంగా రూపొందించుకుంటారు లైఫ్ని, లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి నవంబర్ మాసంలో ఈ రాశి వాళ్ళ. సో బుధుడు ఈ నెలాఖరులో అనుకూలంగా ఉంటాడని అర్థం. అయితే నెలాఖరు వరకు కూడా నూతన వ్యాపారాలు చేయకుండా ఉండాలి. అంటే ఉన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టకుండా చేసుకోవాలి. మనకి నవంబర్ నెలాఖరులో మటుకు నూతన వ్యాపారాలు, కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు, నూతన వ్యాపారాలు ఇలాంటి వాటిల్లో పెట్టుకొని ముందుకెళ్ళచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకున్నాం అనుకోండి, గురువు వచ్చేటప్పుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు ఎప్పుడు నవంబర్ పన్నెండు తర్వాత. ఇక్కడ గురుబలం అనేది బాగా ఎక్కువగా ఉంది. అంటే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చెందే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఇన్కమ్ సోర్స్ బాగా డెవలప్మెంట్ చేయటం ఒకటి, ఇన్కమ్ అనేది వాళ్ళకి ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డబ్బు పరంగా, ఆర్థిక పరంగా సంక్షోభం జరగదు, ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది, మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అలానే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఉద్యోగపరంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో చిరు వ్యాపారులు అంటారు, అంటే చిన్న చిన్న వాళ్ళందరూ కూడా చిరు వ్యాపారులు, పెద్ద పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళ గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది. వాళ్ళ లైఫ్ని ఒక రికగ్నైజ్డ్ చేసుకొని ఎన్హాన్స్ చేసుకొని ముందుకెళ్తే గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు డెఫినెట్లీ ఉంటాయి. గురువు బాగున్నాడు ఇక్కడ. శుక్రగ్రహాన్ని మనం చూసుకునేటట్టయితే శుక్రగ్రహము ద్వితీయంలో ఉంటాడు నెలాఖరు వరకు కూడా. ద్వితీయంలో శుక్రుడు నుండి చాలా బాగుంటుంది. అంటే భార్యాభర్తల మధ్యలో బాండింగ్ బాగా పెరుగుతుంది. డిస్ప్యూట్స్ లేకుండా వాళ్ళకి ఏదైతే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటారు. ఫ్యామిలీ పరంగా గతం కంటే కూడా గొడవలు తగ్గే సూచనలు ఎక్కువ ఉంటాయి. అలానే వివాహాది శుభ కార్యక్రమాల్లో బంగారు ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేయటం, బట్టలు కొనుగోలు చేసే అవకాశం, లగ్జరీగా అనుభవించాలని అవకాశాలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అయితే వీటన్నిటి కూడా కొంత ఎంజాయ్మెంట్ చేసే అవకాశాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే స్త్రీ పురుషులకు ఎవరైతే వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో శుక్రుడు కూడా మంచివాడు, ఇక్కడ గురువు మంచివాడు, బుధుడు కూడా నెలాఖరు నుంచి బుధుడు కూడా అనుకూలంగా ఉంటాడు. అయితే ఈ కన్యారాశి వాళ్ళకు వచ్చే రాహు యొక్క సంచారాన్ని మనం చూసామనుకోండి, రాహు షష్టమంలో ఉంటాడు. రాహు షష్టమంలో ఉంటే మంచివాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ప్రేక్షకులు ఏంటంటే, వాళ్ళ రాశి దగ్గర నుంచి శని కానీ, రాహువు కానీ, కేతువు కానీ, కుజుడు కానీ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే ఆ ఆ గ్రహాలు ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు అని అర్థం. మనకి కన్యారాశి వాళ్ళకు వచ్చే రాహు ఆరో స్థానంలో ఉన్నాడు, విదేశాలకు వెళ్తుంటాడు.
శత్రువులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంటు, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే శని వక్రగతిలో పొందటం వల్ల కూడా ఆ ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో చేసే అవకాశాలు ఉంటాయి. సర్వత్రా విజయం లభించే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందంటే కుజుడు తృతీయ స్థానంలో ఉంటాడు. తృతీయ స్థానంలో కుజుడు అంటే కన్యా, తులా, వృశ్చికం అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి అష్టమాధిపతి తృతీయాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల మంచి ఫలితాలు. అంటే ఇళ్ళు కొనుగోలు చేయటం, కన్స్ట్రక్షను, కెమికల్ కంపెనీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, న్యాయవాదులకి, జడ్జీలకి, రక్షణ శాఖలో ఉన్న వ్యక్తులందరికీ కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్లు, వాళ్ళ వాళ్ళ వృత్తిలో వాళ్ళు సంతృప్తికరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతృప్తిని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుజుడు కూడా బాగున్నాడు.
బాగున్నాడు.
రవిగ్రహం వల్ల కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అంటే ఎక్కువ గ్రహాలు వీళ్ళకి బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఎక్కువ ఒక తొమ్మిది ప్లానెట్స్లో ఎక్కువ గ్రహాలు, దాదాపు సిక్స్ సెవెన్ ప్లానెట్స్ అనేవి చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. టోటల్గా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. కొన్ని మరికొన్ని పరిహారాలు చేసుకుంటే కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మరి ఏమిటి ఆ పరిహారాలు గురుగారు? ఏం చేయాలి?
లలితా సహస్రనామ పారాయణం చేయటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం చదువుకుంటే చక్కగా సరిపోతుంది.
తప్పకుండా గురుగారు, నమస్తే.
నమస్కారం.